అండి అందరికీ నమస్తే. Welcome to our channel Telugu tasty foods and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే మీకు ఈరోజు నేను తయారు చేసుకున్న కొబ్బరి నూనెతో అన్ని రకాల మందార పూలు ఇంకా మందారాకు న్యాచురల్గా జుట్టు కోసం అయితే స్ట్రాంగ్గా ఉండేలానైతే నేను ఆయిల్ అయితే ప్రిపరే ప్రిపరేషన్ అయితే చేసి చూపెడతానండి. ఇది వచ్చేసి మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళు ఉంటారండి. వాళ్ళ ఇంటికైతే వచ్చాను మందార పూల కోసం. వాళ్ళ ఇంటి పక్కన ఖాళీ ప్లేస్ ఉంటుందండి. ఎల్లో మందారాలు, రెడ్ మందారాలు, మామిడి చెట్టు, ఉసిరి చెట్లు, ఇంకా సీతాఫలాల చెట్లు, ఇంకా వచ్చేసి కొబ్బరి చెట్లు, తమలపాకు చెట్లు, మునగ చెట్టు, కొన్ని కూరగాయల చెట్లు కూడా పెట్టుకున్నారండి. సపోటా చెట్టు, ఇంకా అల్లనేరేడు చెట్టు అంటారు కదా, అది పెద్ద చెట్టు. ఈ చెట్ల మీద నీడ పడేసరికి ఈ చెట్లు అనేది పెరగబోయేసరికి అల్లనేరేడు చెట్టు తీసారండి. ఒక యాపిల్ బీర్ యాపిల్ వాటర్ యాపిల్ అని అంటారు, అది కూడా డిసీజ్ వచ్చి చనిపోయిందండి. ఆరెంజెస్ కూడా పెద్ద పెద్ద కాయలు కాసేయి, అది కూడా డిసీజ్ వచ్చి చనిపోయిందండి. ఉల్లి తోట, పాలకూర, కొత్తిమీర, ముల వంగ చెట్లు, ఇంకా పుదీనా చెట్లు కూడా బాగా ఉంటాయండి. పుదీనా అయితే పొదలు పొదలు కాస్తుంది. నాకు పచ్చడికి కావాలంటే వీళ్ళ ఇంటికి వచ్చి ఎంత అంటే అంత తీసుకెళ్తాను. జామ చెట్టు, కొబ్బరి చెట్లు, తమలపాకు చెట్లు. ఈ తోటలోకి వస్తేనైతే చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. ఇంకా వచ్చేసి నేనైతే మందార పూలు, మందార ఆకు, గోరింట కోసం అయితే వచ్చాను వీళ్ళ ఇంటికి. తమలపాకు చెట్లు మా దగ్గర అయితే కొన్ని ఇళ్ళల్లో నేను చాలా వరకు గమనించింది ఏంటంటే, తమలపాకు చెట్లు మనం మనీ ప్లాంట్ చెట్టు ఇంట్లో పెట్టుకుంటే ఎంత ఈజీగా పెరుగుద్దో అంత ఈజీగా ఉంటుంది పెరుగుతాయండి ఇక్కడ మా దగ్గర. నేనైతే మందార పూలు అయితే తీసుకెళ్ళడానికి అయితే వచ్చానండి. నాకు ఎప్పుడన్నా టైం ఉన్నప్పుడు ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే వస్తాను. టైం లేదు అంటే గోడ మించి అయినా చూసి చెట్లన్నీ చూసేసరికి ఏదో తెలియని సంతోషం అండి. టైం ఉంటే మాత్రం ఆంటీ వాళ్ళు, వాళ్ళ పైన ఉన్న రెంట్ వాళ్ళు, వాళ్ళ ఇంటి మీద ఉన్న రెంట్ వాళ్ళు, వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు కూడా వస్తారు. నా మాట విని కొద్దిసేపు మాట్లాడుకుంటాం. టైం ఉంటే నేను తోటలో మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ అట్లయితే స్పెండ్ చేసి కూర్చోడానికి కూడా చైర్స్లో అనేది వాళ్ళు సిమెంట్తో అయితే చేశారండి. ఒక డైనింగ్ టేబుల్లో చుట్టూ ఒక ఫోర్ మెంబర్స్ అట్లా కూర్చునేలా చేశారు. చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. ఇది వచ్చేసి వేరే వాళ్ళ ఇల్లు అండి. వీళ్ళ ఇంట్లో కూడా చాలా ప్లేస్ ఉంటుంది. నాకు చెట్లు పెట్టుకోవాలని చాలా కోరికలే కానీ మాకు ప్లేస్ లేదండి. తక్కువ ప్లేస్, అసలు ఇంటి ముందు చాలా తక్కువ ప్లేస్ అనుకోండి. నేను చూపించే ఆయిల్ అండి, ఊడిపోయే జుట్టు అనేది ఊడిపోకోకుండా ఆగిపోతుంది. ఊడే జుట్టు కూడా ఊడే జుట్టు అనేది ఊడుకోకుండా ఆగిపోతుంది. ఊడిపోయిన చోట జుట్టు వచ్చే అవకాశాలు ఉంటాయండి. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది జుట్టు వచ్చేసి. ఇలా మనం న్యాచురల్గా ఇలా చేసుకోవటం వల్ల ఆకులు అయితే నేను డస్ట్ ఉంటుంది కాబట్టి శుభ్రంగా కడిగి మందార ఆకులు, ఇంకా కొన్ని అయితే మా ఇంట్లోనైతే కృష్ణ దళాలు, తులసి దళాలు వెళ్ళాయండి. గోరింటాకులు ఇంకా తులసి దళాలు కూడా కడిగి నేనైతే ఫ్యాన్ గాల్లో ఆరబెట్టుకుంటున్నాను. పూర్తిగా ఎలాంటి తడి ఉండకూడదండి. మందార ఆకులు కూడా ఆరిన తర్వాత సన్నగా కట్ చేసుకోవాలి. మందార పూలు అనేవి రెడ్డియే వేసుకోవాలని ఏం లేదండి. ఆరెంజెస్ ఉంటాయి, వా వైట్గా ఉంటాయి, లైట్ పింక్లో ఉంటాయి. ఏ మందారం వేసుకున్నా కూడా మనం రెడ్ మందారానికి మనం ఎలా మనం మంచి రిజల్ట్ వస్తుందని అనుకుంటామో, ఏ మందారం వేసుకున్నా ఆయిల్లో వేసుకుని మరిగించుకున్నా కూడా అదే రిజల్ట్ వస్తుందండి మనకి. ఒక రెడ్ మందారాలు వేసి ఆయిల్ వేడి చేయాల్సిన అవసరం లేదండి. ఏ మందారం ఉన్నా వేసుకోవచ్చు. ఇవన్నీ అయితే నేను ఈ ఆయిల్ అనేది నేను కొబ్బరికాయ అనేది కొట్టినప్పుడు ఇవంతా నేను కొబ్బరి కుడుకలు, కొబ్బరికాయ కుడుకలు అనేది సన్నగా కట్ చేసుకుని ఎండలో ఆరబెట్టుకుంటే నాకు నాలుగు కిలోల వరకు ఆయిల్ అయితే వచ్చిందండి. నేను శ్రావణ మాసం, కార్తీక మాసం, ఇంట్లో ఫ్రైడేస్ కానివ్వండి, ఏదన్నా పండగలప్పుడు కొట్టిన కొబ్బరికాయల్ని నేను వేస్ట్ చేయకోకుండా మంచిగా సన్నగా కట్ చేసి ఎండలో ఆరబెట్టుకుంటానండి. ఒక రెండు కిలోల వరకు అయితే ఆయిల్ పోసుకున్నాను. గోరింటాకులు, మందారాకైతే సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. మైదాకు, మందార పూలు, ఇంకా అలవేరా వచ్చేసి మీరు రెండు అంటే రెండు కూడా వేసుకోవచ్చండి. అలవేరా అనేవి రెండు అంటారు కదా, రెండు పెద్దవి అవి వేసుకోవచ్చు. ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు అయితే మెంతులు ఉంటే ఒక ఆరు ఉసిరికాయ ఉసిరికాయల వరకు కూడా సన్ మెత్తగా దంచుకొని వేసుకోండి. ఆయిల్ అనేది మనం ఎంత పోసుకుంటామో అది సిమ్లో పెట్టుకొని ఒక పావు ఇంచు వరకు మరిగించుకుంటే సరిపోతుందండి. అంతే, ఎక్కువ మరిగించుకోకూడదు. మనకు అప్పటికే మనకి వేసుకున్న పూలు ఆకులు అనేది క్రిస్పీగా తయారవుతాయి. మనం బాగా మరిగించుకున్నామంటే వాటిలో ఉన్న మనకి రిచ్ అనేది వెళ్ళిపోద్దండి. మనకి ఏదైతే కావాలనుకుంటామో అది వెళ్ళిపోద్దండి. బాగా మరిగించుకోవాల్సిన అవసరం లేదు. నేను జుట్టు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటానండి. వీక్లీలో వంట త్రీ టైమ్స్ నేను తలస్నానం చేసినా కూడా నేను మిగతా రోజులు అనేది ఆయిల్ చాలా ఇట్లా బాగా జిడ్డు జిడ్డుగా పెట్టుకుంటానండి. ఎందుకంటే మన జుట్టుకు అనేది ఆయిల్ కూడా పొడిగా ఉండకూడదు. మంచిగా జిడ్డు జిడ్డుగా మాడుకు మాడుకు పెట్టుకుంటాను. నా జుట్టు వచ్చేసి చాలా పొడవు ఉంటుందండి. జుట్టు విషయంలో చాలా కేర్ తీసుకుంటానండి. కొన్ని గంటలు టైం ఇస్తాను. ఇలా ఆరబెట్టుకుంటానండి పచ్చి ముక్కల్ని.
జుట్టు ఎందుకు ఊడిపోతుంది అంటే నిద్ర లేకపోవడం కావచ్చు, టెన్షన్స్, ఆలోచనలు కావచ్చు, మనకి సూర్యకిరణాలు పడపోతే కూడా కుచ్చులు కుచ్చులుగా జుట్టు ఊడిపోతుందండి. ఇంకా మనం తినే ఫుడ్ అనేది కరెక్ట్గా మనం తీసుకోకపోవటం వల్ల కూడా జుట్టు ఊడిపోవచ్చు. ఇంకా వచ్చేసి వాతావరణంలో జరిగే మార్పులు కావచ్చు. ఇలాంటి ఆయిల్ మనం తయారు చేసుకొని పెట్టుకోవటం వల్ల నెలలు పట్టవచ్చు, సంవత్సరాలు పెట్టవచ్చులే కానీ మంచి రిజల్ట్ ఉంటుందండి. జుట్టు అనేది ఊడిపోవటం ఆగుతుంది. ఊడిపోయిన చోట జుట్టు కొత్త జుట్టు వచ్చే అవకాశాలు ఉంటాయి. తప్పక ట్రై చేయండి. ఇంకా జిడ్డుగా పెట్టుకుంటానండి. మాకు పిల్లలు కూడా అంటారు, ఎందుకు అంత జిడ్డుగా పెట్టుకున్నామంటే, పెట్టుకోవాలండి. ఎందుకంటే మాడు అనేది ఇట్లా పొడి పొడిగా ఉండకూడదు. నేను మాడుకి జుట్టు, నా జుట్టు కూడా పొడవుగా ఉంటుందండి, చాలా బాగా పట్టించుకుంటాను. నేను జుట్టు నేను నా జుట్టుకు కూడా షాంపూస్ పెట్టనండి, ఎప్పుడో తప్పదు అంటే పెడతాను. జుట్టు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటానండి. ఇలా ఇలాంటివి కూడా సాఫ్ట్గా తయారవుతుందండి జుట్టు కూడా. తప్పక ట్రై చేయండి. నా జుట్టు పొడవు ఉంటుంది అన్నాను కదండి, జుట్టు కూడా నల్లగా వస్తుంది.